కోసి టూ డేస్ లోపల పెట్టాను. చూసారా ఎంత ఎల్లో కలర్ వచ్చేసినాయో. తీయ తీయగా కొంచెం పుల్ల పుల్లగానే ఉంటాయండి, మరీ తీయగా అయితే ఏముండదు. స్కిన్ మాత్రం తీయగా ఉంటుంది. చూసారా ఎంత బాగున్నాయి, మంచిగా చక్కగా డార్క్ ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఇలా అందరూ ఈజీగా పెంచుకోండి. చాలా చక్కగా అన్ని రకాల పండ్ల మొక్కలు మనం మన గార్డెన్లో పెంచుకోవచ్చు. Harvest చూద్దాం పదండి.
హలో అండి, నేను Noorjahan. తీపి నిమ్మ ఇవి ఎప్పటి నుంచో పెంచుతున్నాం మనం. అదిగోండి ఎల్లో కలర్, అలా ఎల్లో కలర్ వస్తే స్కిన్ తీయగా ఉంటుంది అనమాట. అదిగోండి ఈ మధ్యలో మళ్ళీ నేను చూపించట్లేదు కదా, గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయండి. ఇటు వస్తున్నా. ఫ్రూట్ ప్లాంట్స్ గురించి ఎలా పెంచుకోవాలో ప్రతి మొక్క గురించి వివరంగా చెప్తున్నాను కదా. అలాగే ఈరోజు మన స్వీట్ లెమన్ అంటే తీపి నిమ్మ, తీపి నిమ్మ చెట్టు గురించి ఎంత ఈజీగా పెంచుకోవచ్చో నేను వివరంగా చెప్తానండి. చూసారా గుత్తులు గుత్తులు చెట్టుకున్న కాయలన్నీ ఒక్కసారి చూపిస్తా మీకు. Harvest చేద్దామండి. చాలా కాయలు ఉన్నాయి. ఇవైతే కంటిన్యూ కాయ కొయ్యగానే మళ్ళీ పూత స్టార్ట్ అయిపోద్ది, కాయ మొదలైపోద్ది. ఆల్రెడీ ఇప్పుడే దానిమ్మకాయలు కోసాను, దాంట్లోనే వేసేద్దాం. దానిమ్మ గురించి చెప్తూనే ఉన్నాను కదా ఎప్పుడు. ఈజీగా పెంచుకునే మొక్క అండి ఇది. ఒక నాలుగు మొక్కలు వేసుకోండి అని చెప్తూ ఉంటాను కదా నేను, అట్లాగే నాలుగు మొక్కలు ఉన్నాయండి ఇవి. ఫ్రంట్లో ఒక మొక్క ఉంది, ఇక్కడ మూడు మొక్కలు అంజీర్లో వేసాను. మూడు పక్కల మూడు మొక్కలు, అటు సైడ్ అంజీరు ఉంది. ఇవన్నీ కోసేయచ్చు అనమాట. ఎల్లో కలర్ అయినవన్నీ తినేయచ్చు. నెక్స్ట్ కొంచెం గ్రీనిష్గా ఉంటే అదే సగం పం పండి సగం పండకుండా ఇలా ఉంటే ఓ టూ త్రీ డేస్ లోపల పెట్టేస్తే చక్కగా పండిపోద్ది.
నేను ఇది రేటు కూడా అడుగుతున్నారు. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్కే తెచ్చానండి స్టార్టింగ్. ఇప్పుడు టూ ఫిఫ్టీ అమ్ముతున్నారు. నర్సరీలలో మనం కొంచెం గ్రోత్ ఉన్న మొక్క తీసుకుంటే కాయలు ఉండాలండి. చెట్టును కాయలు ఉండేటట్లే చూసుకోవాలి. ఎప్పుడైనా ప్రతి పండ్ల మొక్క కొనేటప్పుడు చెట్టున కాయలు ఉండాలి. మనం గ్రాఫ్టెడ్ మొక్కలు కాబట్టి కాయలు లేకపోతే మన దగ్గరికి వచ్చిన తర్వాత పూత రాదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. కాయలు ఉన్న చెట్టునే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువైనా పర్లేదు, కాయలు ఉన్న చెట్టే తీసుకోండి. ఇప్పుడు మొత్తం కాయ అంతా కోసేసేస్తే పడిపోతున్నాయి, మళ్ళీ వెంటనే పూత వచ్చేస్తుంది అనమాట. నేను ఇది చెట్టు నిండా కాయలు ఉన్నది తీసుకున్నాను. ఇక అక్కడి నుంచి కంటిన్యూగా కాయలు కాస్తూనే ఉన్నాయి. ఈ మూడు చెట్లకు కలిపి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా? ప్రతి చెట్టుకి పండ్లు. కొంచెం ఇవి గ్రీనిష్గా ఉన్నాయి. ఇదిగోండి, వదిలేసేయచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని చెప్తారు ఇవి. అలా తొక్కతోటి తినేసేయొచ్చండి.
చూసారా ఎన్ని కాయలు Harvest చేశాను, ఇన్ని కాయలు కోసానండి. ఇవి స్వీట్ లెమన్ ఎంత ఈజీగా పెంచుకోవచ్చు. నేను నెల నెల ఏం వేస్తున్నాను, ఆరు నెలలకు ఒకసారి ఏం వేస్తున్నాను అనేది మీకు వివరంగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ప్రతి పండ్ల మొక్కల గురించి మీకు వివరంగా ఎలా పెంచుకోవాలనేది చూపించాలనే ఉద్దేశంతో. ఓకేనా? Thank you.